హలో అండి, welcome back to my channel Prasanna Pavan Kumar. Hello అండి, welcome to my channel Prasanna Pavan Kumar. ఇవాళ వీడియోలో నేను మీకు చూపించబోయే ఫుడ్ ఐటెం రాయలసీమలోనే the most summer special item అండి. మీరు సమ్మర్ సీజన్లో ఎప్పుడు రాయలసీమకు వచ్చినా ఎక్కడో ఒక చోట కంపల్సరీ మీకు ఈ ఐటెం కనిపిస్తూనే ఉంటుంది. పర్టికులర్గా ఎందుకు సమ్మర్ స్పెషల్ ఐటెం అని చెప్తున్నాను అని అంటే, బేసిక్గా మనకి సమ్మర్ అనగానే ఫుడ్ ఐటమ్స్లో ఫస్ట్ గుర్తొచ్చేది వడియాలు. సమ్మర్ స్టార్ట్ అవుతుంది అనగానే ఎన్ని రకాల వడియాల ఐటమ్స్ ఉంటే అన్ని రకాలు మన పేరెంట్స్ పెట్టడం చూస్తూనే ఉంటాం. మా రాయలసీమలో ఏంటంటే వెజ్ వడియాలతో పాటు నాన్ వెజ్ వడియాలు కూడా పెట్టుకుంటామండి. వీటినే వట్టి షియ్యలు, వట్టి తునకలు, వట్టి ముక్కలు అని కూడా అంటారు. వడియాలు పెట్టుకునేంత కష్టమైన ప్రాసెస్ అయితే కాదు, బట్ టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. ఒక్కసారి ట్రై చేసినారు అని అంటే ప్రతిసారి ప్రతి సమ్మర్లో మీరు చేసుకోవాలనుకుంటారు, అంత టేస్టీగా ఉంటాయి. ఈ ప్రాసెస్ ఏంటి, ఎలాగా అనేది ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వట్టి ముక్కలు చేసుకునే ప్రాసెస్ కోసం మేము ఒక ట్వంటీ కిలోస్ మటన్ తెచ్చుకున్నామండి. ట్వంటీ కిలోస్ ఒక రోజే కాదు, కానీ సెవెన్ కిలోస్ ఒక రోజు, సెవెన్ కిలోస్ ఒక రోజు, అలా కంటిన్యూగా ఒక త్రీ డేస్ తెచ్చి పెట్టుకున్నాము. క్లిప్పింగ్లో నేను మీకు ఫస్ట్ డే తీసుకొచ్చిన సెవెన్ కిలోస్ క్వాంటిటీ మాత్రమే చూపిస్తున్నాను. తెచ్చుకున్న మటన్ని చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకొని వాటర్తో రెండుసార్లు వాష్ చేసిన తర్వాత పెద్ద గిన్నెలో కానీ పెద్ద ప్లేట్స్లో కానీ ఈక్వల్ పార్ట్స్లో సపరేట్ చేసుకోవాలి. ఆ తర్వాత మటన్ ముక్కల్లో ఉప్పు, పసుపు, కారం ఈ మూడింటిని వేసి అన్ని ముక్కలకి ఈక్వల్గా స్ప్రెడ్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఒకటే గిన్నెలో కలిపితే సరిగ్గా కలవకపోవచ్చు కాబట్టి ఇలా సపరేట్ చేసుకున్నాం. తయారు చేసుకున్న మటన్ ముక్కల్ని ఎండలో ఒక షీట్ స్ప్రెడ్ చేసి క్లిప్పింగ్లో నేను చూపిస్తున్న విధంగా సపరేట్ సపరేట్గా పెట్టుకోవాలి. దీన్ని అలాగే మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఎండ పోయేంత వరకు అలాగే ఉంచేసుకోవచ్చు. ఎండ తగ్గిపోయిన తర్వాత డ్రైగా ఉన్న సైడ్ కాకుండా పచ్చిగా ఉన్న సైడ్ని క్లిప్పింగ్లో నేను చూపిస్తున్నట్టుగా పెద్ద ప్లేట్స్ తీసుకొని నీట్గా స్ప్రెడ్ చేసుకొని ఆ నైట్ మొత్తం ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఆ నెక్స్ట్ డే నుంచి ఎండలో మీరు ఊరికే పెట్టేసినా కానీ ఫుల్గా డ్రై అయిపోతాయి. ఇలా కంటిన్యూగా ఒక one week to ten days వరకు మీరు ఎండలో ఎండబెట్టుకున్నారు అని అంటే వట్టి ముక్కలు రెడీ అయిపోతాయండి. మటన్ ముక్కలు ఎండిపోయిన తర్వాత సెవెన్ కిలోస్వి two to two point five K Gs మాత్రమే వస్తాయండి. ఎందుకంటే ఇందులో ఫ్యాట్, వాటర్ మొత్తం ఎండిపోయి ఉంటాయి కాబట్టి మనకు క్వాంటిటీ అనేది తగ్గుతుంది. ఇప్పుడు క్లిప్పింగ్లో నేను మీకు చూపించేది టోటల్ ట్వంటీ కేజీస్ ఎండబెట్టిన తర్వాత మాకు ఎంత క్వాంటిటీ వచ్చిందో చూపిస్తున్నాను. ట్వంటీ కిలోస్ ఫ్రెష్ మటన్కి మాకు ఎండబెట్టిన తర్వాత seven to eight K Gs mutton మాత్రమే వచ్చిందండి. ఈ ఎండబెట్టుకున్న మటన్ని ఒక ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసుకొని చీమలు పట్టకుండా చూసుకుంటే ఒక టూ టు త్రీ ఇయర్స్ వరకు మనకు పాడవకుండా ఉంటుంది. అది ఇంట్లో మనం తినేదాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. అప్రాక్సిమేట్గా టూ టు త్రీ ఇయర్స్ వరకు ఇది పాడవకుండా అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
ఇరవై కేజీలు మటన్ ఇరవై కేజీలు మటన్ తెచ్చినాము ఎండబోసుకోనని. సన్న సన్న కోసి ముక్కలు కోసినాము.
కోసి ఉప్పు కారము పసుపు వేసి కలిసి బాగా ఎండబెట్టినాము. ఇరవై కేజీలు మటన్ అయితే కనుక ఎనిమిది కేజీలు మటన్ అవుతుంది. అది ఏం చేయాలంటే మనం నూనెలో వేసుకొని అయినా చేసుకొని వేయించుకొని తినొచ్చు. అన్నంలో పప్పు చేసుకొని అన్నం చేసుకొని నంచుకొని అయినా వేసుకోవచ్చు. లేకుంటే బాగా దంచుకొని రోటికేసి దంచి మసాలా పెట్టి ముద్ద చేసుకొని రాయి సంగటి చేసుకొని తినేదానికైనా ఉపయోగపడుతుంది, బాగుంటుంది. ఫ్యాట్ అనేది ఉండదు దీంట్లో, కొవ్వు అనేది ఉండదు. మునక్కాయలైనా వేసుకోవచ్చు, పులుసు మాదిరి, బేల పులుసు మాదిరి వంకాయలైనా వేసుకోవచ్చు, బాలింతలకైనా వేయించి పెట్టుకోవచ్చు. ఏదన్నా ఆపరేషన్ చేసిన మనుషులకైనా కానీ బాలింతలకు కానీ ఏదైనా బాగా లేకుండా ఆపరేషన్ చేసుకునే వాళ్ళకి కూడా కుట్లు బాగా మానుతాయి. పథ్యకారానికి మంచిది.